మీరు విదేశాల్లో చదవాలనే పెద్ద కల కలిగి ఉంటే వీసా పొందడం ఒక ముఖ్యమైన అడుగు. కానీ వీసా దరఖాస్తు సమయంలో చిన్న తప్పిదాలు, ముఖ్యంగా ఆర్థిక పత్రాలు సరిగా సిద్ధం కాకపోవడం వల్ల వీసా తిరస్కరించబడే అవకాశాలు ఉంటాయి. అందుకే ఈ వీడియోలో నేను మీకు ఆర్థిక పత్రాల గురించి పూర్తి వివరాలు చెప్పబోతున్నాను. ఒకటి, ఆర్థిక పత్రాల ప్రాముఖ్యత ఏమిటి? విదేశాల్లో చదువుకునేందుకు మీరు మీ వద్ద సరిపడా డబ్బు ఉందని చూపించాలి. ఇది ఒక రకంగా మీ చదువుకు, వసతి ఖర్చులకు, జీవన ఖర్చులకు తగినంత ఆర్థిక మద్దతు మీకున్నదని నిరూపించటం. వీసా అధికారులు ఈ విషయాన్ని చాలా జాగ్రత్తగా చూస్తారు. మీరు బ్యాంక్ స్టేట్మెంట్, ఆదాయపు పన్ను return, I T R, fixed deposit certificate, scholarship letters, విద్యారుణ certificate లాంటి పత్రాలతో మీ ఆర్థిక స్థితిని తెలియచెయ్యాలి. ఇది ఎందుకు అంటే విదేశదేశ ప్రభుత్వాలు విద్యార్థులు అలా గడిపే ఖర్చులు తట్టుకోలేని వారిని అక్కడికి వెళ్లకుండా చూస్తాయి. వాళ్లకు వాళ్ల దేశంలో ఉండే విద్యార్థులకు ఆర్థిక భద్రత ఉండాలి. అందుకే మీ బ్యాంక్ స్టేట్మెంట్ ఆరు నెలల పాటు కనీసం ఎలా ఉందో చూపిస్తారు. రెండు, బ్యాంక్ స్టేట్మెంట్ ఎలా ఉండాలి? బ్యాంక్ స్టేట్మెంట్ అంటే మీ బ్యాంక్ ఖాతాలో ఆరు నెలల నుండి ఒక సంవత్సరం దాకా ఉన్న డబ్బు, డ్రాయింగ్, డిపాజిట్ల వివరాలు చూపించే అధికారిక పత్రం. దీనిని బ్యాంక్ అధికారికంగా ఇస్తుంది. మీరు లేదా మీ తల్లిదండ్రులు లేదా చదువు ఖర్చులు భరిస్తున్నవారు ఈ ఖాతాను అందించవచ్చు. ఖాతాలో ఉన్న డబ్బు అసలు ఉంటుందని చూపించాలి. అలాంటి కొంతమంది డబ్బు తాత్కాలికంగా పెడితే అది వీసా అధికారులకు అర్థం కాదు. అందుకే బ్యాంక్ స్టేట్మెంట్ కనీసం ఆరు నెలలపాటు కంటే తక్కువ కాలం కాకూడదు. మూడు, దేశాల వారీగా ఆర్థిక పత్రాల స్పెసిఫిక్ డిమాండ్స్. యుఎస్ఏ కోసం యుఎస్ఏకి వెళ్లడానికి మీరు పొందే I twenty ఫామ్లో పేర్కొన్న మొత్తం డబ్బు బ్యాంక్ స్టేట్మెంట్లో ఉండాలి. ఉదాహరణకి ఐ ట్వంటీలో మొత్తం ఖర్చు ముప్పై వేల డాలర్స్, దాదాపు ఇరవై ఐదు లక్షల బ్యాంకులో చూపించాలి. ఈ మొత్తం tuition fee, housing, books, travel ఖర్చులు అన్నింటి కలిపి ఉంటుంది. అలాగే యుఎస్ఏ వీసా అప్లికేషన్లో కొన్ని సందర్భాల్లో మీరు ఫండ్ ట్రాన్స్ఫర్ చెయ్యడాన్ని ప్రూఫ్ చెయ్యాలని అడుగుతారు. అందుకే మీ బ్యాంక్ స్టేట్మెంట్లో ట్రాన్సాక్షన్ల వివరాలు సరిగా ఉండాలి. జర్మనీ కోసం జర్మనీకి వెళ్లేటప్పుడు బ్లాక్డ్ అకౌంట్ అనే ఒక ప్రత్యేక ఖాతా తప్పనిసరిగా ఉండాలి. ఈ ఖాతాలో మీరు ముందుగానే కనీసం పదకొండు వేల రెండు వందల ఎనిమిది యూరోస్, సుమారు పది పాయింట్ రెండు లక్షలు డిపాజిట్ చెయ్యాలి. ఈ ఖాతాలో ఉన్న డబ్బును మీరు తక్షణంగా బయటకు తీసుకోలేరు. కానీ నెలకు కొంతమేర చొప్పున డబ్బు తీసుకోవచ్చు. దీనివల్ల మీరు మీ ఖర్చులు తట్టుకోగలరని నిరూపించవచ్చు. దీనివల్ల మీరు మీ ఖర్చులు తట్టుకోగలరని నిరూపించవచ్చు. కెనడా కోసం కెనడాలో స్టడీ డైరెక్ట్ స్ట్రీమ్ ఎస్డిఎస్ ద్వారా వీసా దరఖాస్తు చేస్తే మీరు గ్యారంటీడ్ ఇన్వెస్ట్మెంట్ సర్టిఫికెట్ GIC లో కనీసం పదివేల సిఏడి, సుమారు ఆరు పాయింట్ ఐదు లక్షలు ఉంచాలి. ఈ GIC కూడా ఒక బ్లాక్డ్ ఖాతా వంటిది.
ఇది సర్వసాధారణంగా బ్యాంకు ద్వారా చేయబడుతుంది. దీన్ని చూపించడం వలన మీరు అక్కడ మానవీయంగా డబ్బు సరఫరా చేస్తారని నిరూపిస్తారు. UK కోసం: యూకేకి వెళ్లేటప్పుడు మీరు కనీసం ఇరవై ఎనిమిది రోజులో నిరంతరంగా బ్యాంకులో తగిన మొత్తాన్ని చూపించాలి. లండన్లో ఉంటే కనీసం పన్నెండు వేల ఆరు పౌండ్లు, సుమారు పన్నెండు లక్షలు. లండన్ కాకపోతే తొమ్మిది వేల రెండు పౌండ్లు, సుమారు తొమ్మిది లక్షలు. ఈ మొత్తాలు మీ వీసా రిక్వైర్మెంట్ మీద ఆధారపడి ఉంటాయి. ఇరవై ఎనిమిది రోజులు అంటే మీరు ఇరవై ఎనిమిది రోజుల పాటు ఆ బ్యాలెన్స్ను నిలిపి ఉంచాలి. ఆస్ట్రేలియా కోసం: ఆస్ట్రేలియాకి వెళ్లాలంటే కనీసం ఏయుడి ఇరవై నాలుగు వేల నుండి ఇరవై ఎనిమిది వేలు, సుమారు పదమూడు నుండి పదిహేను లక్షలు బ్యాంక్ స్టేట్మెంట్లో చూపించాలి. ఇది ట్యూషన్ ఫీజు, వసతి, ఆహారం మొదలైన ఖర్చులకు సరిపడే డబ్బు. నాలుగు. ఆదాయపు పన్ను రిటర్న్, ITR ఎందుకు ముఖ్యం? ITR అంటే ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్. ఇది మీరు లేదా మీ తల్లిదండ్రులు గత రెండు మూడు సంవత్సరాలుగా ఇచ్చిన పన్ను రిటర్న్ ఫైళ్లను సూచిస్తుంది. ఇది మీరు స్థిరమైన ఆదాయం ఉన్నవారని, పన్ను చెల్లించే బాధ్యతను సక్రమంగా నిర్వహిస్తున్నారన్నదాన్ని నిఖార్సైన ఆధారం. వీసా అధికారులకు ఇది చాలా నమ్మకమైన పత్రం. ముఖ్యంగా పెద్ద ఖర్చులు భరించబోతున్నప్పుడు ఆదాయపు పన్ను ఒక బలమైన డాక్యుమెంట్. రైతులు అయితే వారి రైతు పాస్బుక్, పంటల రికార్డులు కూడా ఈ అవసరాన్ని తీర్చగలవు. ఐదు. ఫిక్స్డ్ డిపాజిట్ అంటే ఏమిటి? FD అంటే మీరు బ్యాంక్ వద్ద నిర్దిష్ట కాలం పాటు ముట్టడించుకునే డిపాజిట్. ఇది లిక్విడ్ ఆసెట్గా పరిగణించబడుతుంది. అంటే మీరు అవసరమైనప్పుడు ఆ డబ్బును త్వరగా పొందగలుగుతారు. మీ తల్లిదండ్రులు లేదా Sponsor FD పెట్టి ఉంటే వాటి సర్టిఫికేట్ వీసా దరఖాస్తుతో జతచేయాలి. యుఎస్ఏ, ఆస్ట్రేలియా వంటి దేశాలు ఎఫ్డీలను ఆర్థిక స్థిరత్వం చూపించడానికి మంచి ఆధారంగా తీసుకుంటాయి. కానీ జర్మనీలో బ్లాక్డ్ అకౌంట్కి ఎక్కువ ప్రాధాన్యం ఉంటుంది కాబట్టి అక్కడ ఎఫ్డీకు అంత ప్రాధాన్యం ఉండదు. ఆరు. స్కాలర్షిప్లు. మీకు స్కాలర్షిప్ ఉంటే అది చాలా బాగా ఉపయోగపడుతుంది. స్కాలర్షిప్ అంటే చదువు ఖర్చులు తగ్గించుకునే విధంగా ఒక రకం ఫైనాన్షియల్ సపోర్ట్. స్కాలర్షిప్ లెటర్లో మొత్తం ఎన్ని డబ్బులు వస్తాయో, ఎప్పుడు వస్తాయో, ఎవరు ఇచ్చారో స్పష్టంగా ఉండాలి. ఉదాహరణకి Fulbright U S A, Chevening U K, D A D Germany ఇలా పేరున్న స్కాలర్షిప్లు ఉంటే వీసా అధికారులు మీ ఆర్థిక పరిస్థితిని మరింత విశ్వసనీయంగా భావిస్తారు. ఏడు. విద్యారుణం, ఎడ్యుకేషన్ లోన్. మీరు విద్యారుణం తీసుకుంటే బ్యాంక్ ద్వారా ఇష్యూ అయిన శాంక్షన్ లెటర్ తప్పనిసరిగా ఇవ్వాలి. ఇందులో రుణ మొత్తం, డబ్బు విడుదల షెడ్యూల్, తిరిగి చెల్లింపున వివరాలు ఉంటాయి. యుఎస్ఏ, UK, ఆస్ట్రేలియా వంటి దేశాల్లో ఈ శాంక్షన్ లెటర్ మీ ఆర్థిక సామర్థ్యానికి బలమైన ఆధారంగా ఉంటుంది. జర్మనీలో బ్లాక్డ్ అకౌంట్ ఎక్కువ ప్రాధాన్యం కాబట్టి అక్కడ కొద్దిగా తక్కువ ఉపయోగపడుతుంది. ఎనిమిది. Affidavit of support అంటే ఏమిటి?
Affidavit of support అనేది ఒక న్యాయపరమైన హామీ పత్రం. దీంట్లో తల్లిదండ్రులు లేదా స్పాన్సర్ నేను విద్యార్థి ఖర్చులు భరిస్తాను అని హామీ ఇస్తారు. యుఎస్ఏ, UK వీసాల సందర్భాల్లో ఈ పత్రం చాలా అవసరం. ఇది నోటరైజ్డ్, నోటరీ ద్వారా ధృవీకరించబడిన అయ్యుండాలి. ఇందులో సంతకం, డేట్, నోటరీ స్టాంప్ ఉండాలి. తొమ్మిది. ఆర్థిక పత్రాలు సిద్ధం చేసే టిప్స్. పత్రాలు లేటెస్ట్వే ఉండాలి. పాత పత్రాలు వదిలేయండి. అన్ని పత్రాలు ఇంగ్లీష్లో ఉండాలి లేదా అధికారిక అనువాదం చేసుకోండి. స్కాన్ కాపీలు క్లియర్గా ఉండాలి. ప్రతి పేజీ స్పష్టంగా చదవగలిగేలా ఉండాలి. ఫిజికల్ మరియు డిజిటల్ కాపీలు రెండు సిద్ధంగా ఉంచుకోండి. బ్యాంక్ స్టేట్మెంట్లో తక్కువ మొత్తాల పెట్టుకోకుండా జాగ్రత్త వహించండి. ఎఫ్డీలు లేదా ఐటీఆర్లు చిన్న మొత్తాలు కాదు, కనీసం దేశ వీసా అవసరాల మేరకు ఉండాలి. ఇవన్నీ సరిగ్గా సిద్ధం చేసుకుంటే వీసా తిరస్కరణ అవకాశాలు గణనీయంగా తగ్గిపోతాయి. ప్రతి డాక్యుమెంట్ స్పష్టంగా, పూర్తి వివరాలతో ఉండాలి. మీరు ఏ దేశానికి వెళ్లాలనుకుంటున్నారో కామెంట్స్లో చెప్పండి, మరింత సమాచారం ఇస్తాను. ఈ వీడియో మీకు ఉపయోగపడితే ఫ్రెండ్స్తో పంచుకోండి. All the best!